బైబిల్ ధ్యానంలో ఇప్పుడు నిర్గమకాండము ఐదవ అధ్యాయము చదువుకుందాము తరువాత మోసే ఆహరణులు వచ్చి ఫరోను చూచి ఇస్రాయేలుల దేవుడైన యహోవా అరణ్యములో నాకు ఉత్సవము చేయుటకు నా జనమును పోనిమ్మని ఆజ్ఞాపించుచున్నాడని ఫరో నేను అతను మాట విని ఇస్రాయేళలులను పోనిచ్చుటకు ఎహోవా ఎవడు నేను యహోవాను ఎరుగను ఇస్రాయేళలులను పోనీయనెను అప్పుడు వారు హెబ్రియుల దేవుడు మమ్మను ఎదుర్కొనెను సెలవైన ఎడల మేము అరణ్యములోనికి మూడు దినముల ప్రయాణమంత దూరము పోయి మా దేవుడైన యహోవాకు బలి అర్పించుదుము లేని ఎడల ఆయన మా మీద తెగులుతోనైనాను కడ్గముతోనైనా పడునేమో అనిరి అందుకు ఐగుప్తు రాజు మోషే అహరోను ఈ జనులు తమ పనులను చేయకుండా మీరేలా ఆపుచున్నారు మీ బరువులు మోయుటకు పొండనెను మరియు ఫరో ఇదిగో ఈ జనము ఇప్పుడు విస్తరించి ఉన్నది వారు తమ బరువులను విడిచి తీరికగా నుండినట్లు మీరు చేయుచున్నారని వారితో అనెను ఆ దినమున ఫరో ప్రజలపైనున్న కార్యనియామకులకును వారి నాయకులకును ఇట్లు ఆజ్ఞాపించను ఇటుకలు చేయుటకు మీరు ఇక మీదట ఈ జనులకు గడ్డి ఇయ్యకూడదు వారు వెళ్ళి తామే గడ్డి కూర్చుకొనవలను అయినను వారు ఇది వరకు చేసిన ఇటుకల లెక్కనే వారి మీద మోపవలను దానిలో ఏమాత్రమునో తక్కువ చేయవద్దు వారు సోమరులు గనుక మేము వెళ్ళి మా దేవునికి బలి నర్పించుటకు సెలవు ఇమ్మని మొరపెట్టుచున్నారు ఆ మనుషుల చేత ఎక్కువ పని చేయింపవలను దానిలో వారు కష్టపడవలను అబద్ధపు మాటలను వారు లక్ష్య పెట్టకూడదనను కాబట్టి ప్రజలు కార్యనియామకులను వారి నాయకులను పోయి ప్రజలను చూచి నేను మీకు గడ్డి ఇయ్యను మీరు వెళ్ళి మీకు గడ్డి ఎక్కడ దొరకునో అక్కడ మీరే సంపాదించుకొనుడి అయితే మీ పనిలో నేమాత్రమును తక్కువ చేయబడదని ఫరో సెలవిచ్చనని అప్పుడు ప్రజలు గడ్డికి మారుగా కొయ్యకాలు కూర్చుటకు ఐగుప్తు దేశం అందంతటను చెదిరిపోయి మరియు కార్యనియామకులు వారిని త్వరపెట్టి గడ్డి ఉన్నప్పటి వలనే ఏనాటి పని ఆనాడే ముగించుడనిరి ఫరో కార్యనియామకులు తాము ఇస్రాయేలీలలో వారి మీద ఉంచిన నాయకులను కొట్టి ఎప్పటివలే మీ లెక్క చొప్పున ఇటుకలను నిన్న నేడు మీరు ఎలా చేయించలేదని అడుగగా ఇస్రాయేలీల నాయకులు ఫరో యుద్ధకు వచ్చి తమ దాసులేడలా తమరు ఎందుకిట్లు జరిగించుచున్నారు తమ దాసులకు గడ్డినియ్యరు అయితే ఇటుకలు చేయుడని మాతో చెప్పుచున్నారు చిత్తగించము వారు తమరి దాసులను కొట్టుచున్నారు అయితే తప్పిదము తమరి ప్రజల ఎందే ఉన్నదని మొరపెట్టిరి అందుకతడు మీరు సోమరులు మీరు సోమరులు అందుచేత మేము వెళ్ళి ఏహోవాకు బలి నర్పించుటకు సెలవిమ్మని మీరు అడుగుచున్నారు మీరు పొండి పని చేయుడి గడ్డి మీకు ఇయ్యబడదు అయితే ఇటుకల లెక్క మీరు అప్పగింపక తప్పదని చెప్పను మీ ఇటుకల లెక్కలో నేమాత్రమును తక్కువ చేయవద్దు ఏనాటి పని ఆనాడే చేయవలనని రాజు సెలవీయగా ఇస్రాయిలుల నాయకులు తాము దురవస్థలో పడి ఉన్నట్లు తెలుసుకొని వారు ఫరో యుద్ధ నుండి బయలుదేరి వచ్చుచు తమ్మును ఎదుర్కొనుటకు దారిలో నిలిచియున్న మోషే అహరోనులను కలుసుకొని యహోవా మేము చూచి న్యాయము తీర్చునుగాక ఫరో ఎదుటను అతని దాసుల ఎదుటను మమ్మను అసహ్యులనిగా చేసి మమ్ము చంపుటకై వారి చేతికి ఖడ్గమిచ్చితరని వారితో అనగా మోషే యహోవా యుద్ధకు తిరిగి వెళ్ళి ప్రభువా నీవేళ ఈ ప్రజలకు కీడు చేసివి నన్నేల పంపితివి నేను నీ పేరట మాటలాడుటకు యద్దకు వచ్చినప్పటి నుండి అతడు ఈ జనులకు కీడే చేయుచున్నాడు నీ జనులను నీవు విడిపింపను లేదనను